Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఈ వారాంతంలో నేను ఓ మూడు భాగాల ఒత్తిడితో డీల్ చేయడం అనే చిన్న సిరీస్ని చేయబోతున్నాను. కనుక ఈరోజు మొదటి సర్వీస్, రేపు రెండో సర్వీస్లో వేర్వేరు సందేశాలుంటాయి. కాబట్టి మీరు ఒత్తిడి మీద చిన్న వారాంతపు సెమినార్ని చేయాలనుకుంటే ఎవరికీ అది అవసరం ఉండదనుకుంటా. చింత మీద మీకు ఎలాంటి బోధన అవసరం లేనట్లుగా అయితే రమ్మని ఆహ్వానిస్తున్నాం. నేను బోధించే దాని మీద ఎప్పుడూ పరీక్షించబడతాను. సరే, మేము ఇక్కడికొచ్చాం. వాళ్ళు నా హోటల్ రూమ్ని ఇచ్చేశారు. ఎంత బాగుంది కదూ! ఇక్కడ చర్చ్ అడ్వాన్స్గానే పే చేసింది. నేను రాత్రికి కూడా పే చేసింది. నేను అసలు రానేలేదు వాళ్ళు దాన్ని ఎవరికి ఇచ్చేయకుండా. కనుక ఎవరు ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యారో తెలీదు. అయితే వాళ్ళు దాన్ని క్లీన్ చేసేప్పుడు చెప్పారు, తర్వాత మేనేజర్ దాన్ని ఇన్స్పెక్షన్ చేయడానికి వదిలి వేశారని. ఆ తర్వాత అందులో ఉన్న వాళ్ళింకా చెక్అవుట్ చేయలేదని చెప్పారు. సరే, ఇక్కడికి వచ్చాము. చివరికి నాలుగు సింగిల్ రూమ్స్లో సెటిల్ అయ్యాం. నేను మైక్ పెన్నీల రూమ్లో ఉన్నా, డేవ్ ఇంకెవరి రూమ్లోనో, ఇంకెవరో ఇంకెవరి రూమ్లోనో ఉన్నారు. దేవుడికే తెలుసు రాత్రికి అక్కడికి చేరుకున్నప్పుడు ఎక్కడుంటామో. అయితే నిద్రపోతామని మాత్రం నమ్ముతున్నాం. సరే, కొంచెం సేపు నేనున్న గదిలో డేవ్ ఉన్నారు. నేను స్టడీ చేసి ప్రార్థించి కొంచెం ఆత్మీయంగా అయ్యే చోట ఆయన ఫోన్లో బాల్ గేమ్ చూస్తున్నారు. నేను ఎలా అంటే, thank you Jesus, strike one అన్నాను. ఇది పని చేయదు, మీరు వేరే చోటుకు వెళ్లాల్సిందే. సరే, ఏదేమైతే నీ విషయం మీద బోధించడానికి నేను క్వాలిఫైడ్. ఆల్ రైట్, ఒక ప్రశ్నతో మొదలు పెడతాను. మీరు చేయవలసిన దానంతటినీ గురించి ఫిర్యాదులు చేస్తారా? ఎల్లవేళలా ఈమె ఖచ్చితంగా ఉంది. ఓకే, నేను చేయవలసిన ప్రతిదాన్ని గురించి ఒకసారి దేవునితో ఫిర్యాదు చేశా. ఎవరు ఇలా చేయగలరు, అసలు ఎవరైనా చేయగలరా తెలీదు. ప్రభు నాకు చెప్పాడు, నీ షెడ్యూల్ని వేసుకుంది నీవే, నచ్చకుంటే మార్చుకో. అంటే ఒకలా మనం దాంతో మొదలు పెడతాం. నువ్వు చేసే అన్ని పనులకు సరే అని చెప్పింది నువ్వే. ఇప్పుడు మనం కొన్నిటిని చేయాలి.
కానీ నిజాయితీగా ఉంటే మనందరం ఒప్పుకోవాల్సిందే ఏమనంటే మనం చేయనవసరం లేనివి ఎన్నో ఉన్నాయి అని. వాటిని చేస్తాం, వాటిని సరైన కారణాలకు చేయం. ఎవరికో మన మీద కోపం రాకూడదనుకుని చేస్తుంటాం. మనం అన్నిట్లో తల దూరుస్తాం కనుక చేస్తాం. అందరూ వెళ్ళి మనకేం జరుగుతుందో తెలియదు అనుకుంటాం. ఆమీన్. వాటిని ఎప్పుడూ చేశాం కనుక చేస్తాం. అసలు ఇప్పుడు ఎందుకు చేస్తున్నామో కూడా తెలీదు. అదంతా నాకు తెలీదు. మేం చేసేది అదే. మీలో ఎవరైనా ఇంటికి వెళ్ళి మీరు చేసే ప్రతిదాని లిస్టు వేసి మిమ్ములను మీరు అడిగితే ప్రతి ఒక్కరూ అది మీ జీవితంలో మంచి ఫలాన్ని ఇస్తుందా అని. ఎటువంటి ఫలాలను ఇవ్వని వాటిని తీసివేస్తే ఎంతో సమయం మీకు మిగులుతుంది. నా వైపు ఎలా చూస్తున్నారంటేనా అదంత ఈజీ కాదు. కనుక అది దేశపు జబ్బు ఒత్తిడే. అది counselling, drugs, books, stress management seminars లాంటి వాటికి మధ్య మల్టీ బిలియనీర్ డాలర్ల బిజినెస్. అన్నిటికంటే ఎక్కువగా ఒత్తిడి డబ్బు సంపాదిస్తుంది. ముందుగానే ఇది చెప్తున్నాను, ఒకలా దీన్ని మీ పాకెట్లో టక్ చేసుకోండి. శాంతంగా మీరు చేయగలిగిన దానికంటే ఎక్కువ దేవుడు చేయమని చెప్పడు. అది గుర్తుంచుకోండి. మీరు గాని మీరు చేసేదంతా మీ శాంతిని దొంగిలించేస్తుంటే అది దేవుడిస్తుంది కాదు. దేని గురించి మాట్లాడుతున్నానో నాకు తెలుసు. ఎందుకంటే దేవుడు చేయమన్నాడనుకుని చేయడానికి ట్రై చేసి దాదాపుగా నన్ను చంపేసుకున్నాను. తర్వాత తెలుసుకున్నాను ఏమనంటే అది చేయడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి అని. ఏమనంటే నేను అది చేయడానికి అవి నిజమైన కారణాలే కావని. మన చుట్టూ ఒత్తిడి ఉంది. ఒత్తిడి కలిగిన విషయాలు పోవాలని ప్రార్థిస్తూ ఉంటా, సమస్యలు తీరాలని. చివరికి గుర్తించా ఏమనో తెలుసా? లోకం మారుతుంది, అయితే మంచిగా అవడానికి కాదు, హీనంగా అవడానికి. దీన్ని నెగిటివ్ స్టేట్మెంట్గా చెప్పడం లేదు. మనం చేయవలసిందంతా ఏం జరుగుతుందో చూడడమే. ఒకటి రెండేళ్లలో మనం డీల్ చేయవలసింది ఇప్పటికంటే ఎక్కువ ఉంటుంది. కనుక ఏదైనా మారుతుంది అంటే అది మనమే అవ్వాలి. వేరైన విధానాలు విషయాలను ఎలా డీల్ చేయాలో తెలుసుకోవాలి. ఓకే, యోహాను పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడులో యేసు చెప్పాడు, యాంప్లిఫైని కోట్ చేస్తాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా మీకు అనుగ్రహించటలేదు, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. కనుక మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, స్వయంగా భయపడేలా ఉండనీయకుడి. ఇది రెండు భాగాల విషయం. మనం శాంతి కొరకు ప్రార్థించక్కర్లేదు. మనం చేయవలసింది దేవుడు మనకిచ్చిన శాంతిని యాక్సెస్ చేయాలి. అసలైతే మన కోసం చేయవలసిన ప్రతిదీ యేసు ముందుగానే చేసేశాడు. శాంతంగా ఫలవంతంగా ఉండి అద్భుతమైన జీవితాల కొరకు చేశాడు, చేసేశాడు. మనం చేయవలసిందంతా గ్రంథాన్ని చదివి అది చెప్పింది చేయడమే. మీరనొచ్చు, నేను అలా చేయలేను, అప్సెట్ అయితే అలా చేయలేను. అసలైతే అది నిజం కాదు, చేయగలరు. అది వచ్చేప్పుడు ఎంతమంది అప్సెట్ ఫీల్ కాగలరు? ఒకలా అది ఇక్కడ క్రింద మొదలవుతుంది. అది వస్తున్నప్పుడు మీరు ఫీల్ అవుతారా? ఓకే, చేయవలసింది అది మీ నోటి వరకు రావడానికి ముందు ఆపేయండి. ఎందుకంటే మాట్లాడడం మొదలు పెట్టగానే మీరింకా ఎక్కువ అప్సెట్ అవుతారు ముందు కంటే కూడా. అప్పుడు వేరే ఎవరినైనా అప్సెట్ చేస్తారు, అప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇంకా ఎక్కువ అప్సెట్ చేస్తారు. అసలైతే దేవికి నాకు మధ్యన సంభాషణ తప్పు దిశలో వెళ్ళబోతుంది అన్న దాని పట్ల సున్నితంగా ఎలా ఉండాలో తెలుసుకున్నాను. నేను శాంతి కొరకు ఎంత ఆకలిగా ఉన్నానంటే ఇప్పుడు ఆ పాయింట్కి వచ్చినప్పుడు నోరు మూసుకోవడానికి సిద్ధంగా ఉంటాను. <laughs> గతంలో అలాంటిది చేయడానికి సిద్ధంగా ఉండేదాన్ని కాదు. అవును, చివరి వరకు వాదించి ఆయనకు నిరూపించాలి ఆయనే తప్పు, నేనే రైట్ అని. అయితే ఒకటి తెలుసా, రైట్గా ఉండడం ఎక్కువగా ఓవర్ రేటెడ్. అంటే అది గర్వపు విషయం. అసలైతే గర్వం లేకుండా పోట్లాడలేరు అని బైబిల్ చెప్తుంది. గర్వం లేనంత వరకు పోట్లాట కూడా ఉండదు. కనుక మీకు శాంతి కావాలనుకుంటే, నిజంగా ఎంతో అవసరం అంటే అది కావాలి కనుక మీరుగా కొన్ని మార్పులు చేసుకోవడానికి సిద్ధపడాలి. మీ చుట్టూ ఉన్నవారు మారాలని కాదు, లేదా మీ పరిస్థితులన్నీ మారాలనో, కానీ దేవుణ్ణి ఎలా మారాలో అడగాలి. నాకు తెలియదు, మీరు అలా చేయడానికి సిద్ధంగా లేకుంటే మరొక ఏడాది దుఃఖంలో ఉంటారు. వచ్చే ఏడాది వచ్చి ఇదే విషయం చెప్తాను.
మనం డీల్ చేసే కొన్ని విషయాలకు ఎన్నో జవాబులు లేవు. ఈ విషయంలో రెండే ఎంపికలు ఉన్నాయి. మనం విరిగిపోయేంత వరకు ఒత్తిడితోనే కొనసాగించడం, లేదా దానిచేత ప్రభావితం కాకుండా ఉండడం నేర్చుకుని మనలోకి దానిని రానివ్వకుండా ఉండడం. మన చుట్టూ ఉన్న విషయాలు మారవు, కానీ మనం అవి మనలోనికి రాకుండా చేయడం నేర్చుకోగలం. మా పిల్లలు చిన్నప్పుడు నాకు గుర్తుంది, నాకు ఎన్నో ఉండేవి, వాటిని ఫిట్స్ అంటాను. మీకు తెలుసా? చూడండి, మాకు నలుగురు పిల్లలు. భోజనం చేయడానికి టేబుల్ దగ్గర కూర్చుంటే ప్రతిరోజు ఎవరో ఒకరు వాళ్ళ డ్రింక్ని పారబోసేవారు. అప్పుడు ఇప్పుడున్న టేబుల్స్ లాంటివి లేవు. గతంలో ఆ రోజుల్లో ప్రతి టేబుల్కి మధ్యన ఒక చీలికలా ఉండేది. దాన్ని విడిగా చేసి అందులో ఒక లీఫ్ని పెట్టేలా, అది క్రాక్ మధ్యలోకి నీళ్ళో పాలో వెళ్ళడానికి ముందు తీసివేయడానికి నిజంగా ఒక ట్రిక్కే. టేబుల్ని చాలా కాలంగా విడదీయకపోతే అందులో అన్నీ చేరుకుపోయి ఉంటాయి. ఆ నీళ్లు అందులో చేరిపోతే, ముఖ్యంగా అది పాలు లేక ఏదైనా డ్రింక్ గాని అయితే వేరే చాయిసే ఉండదు. భోజనం తరువాత టేబుల్ని జరిపి దాని క్రింద దూరి స్క్రేప్ చేసి అంతా బయటకు తెచ్చి క్లీన్ చేయాల్సిందే. అందుకే పిల్లలు ఏదైనా పడద్రోసి పారబోస్తే అప్సెట్ అయ్యేదాన్ని. అది బౌల్స్లోకంతా వెళ్ళి టేబుల్ క్రిందకి జారి పగుళ్ళొంచి వెళ్ళి టేబుల్ కాళ్ళ మీద నుంచి కారుతుంది. నేను టేబుల్ క్రింద అరుస్తూ ఉంటాను, మీకు అసలు బుద్ధి లేదు, ఏది అసలు ఒక్క రోజైనా ఇంట్లో శాంతంగా భోంచేయలేము, నాకు అర్థం కావడం లేదు, వండుతాను చూడండి. అది నిజంగా శాంతిని హరించేది నేనే. ఒకసారి ఆ టేబుల్ క్రింద ఉన్నాను. ఆ కోపంలో దేవుడు నా మనసులో చెప్పాడు ఏమనంటే, చూడు జోయస్, నువ్వెంత అరిచినా గీ పెట్టినా ఈ పోయిన పాలు తిరిగి టేబుల్ కాళ్ల మీద నుంచి పైకి వెళ్ళి గ్లాసులోకి తిరిగి వెళ్ళవు. కనుక సింపుల్గా చెప్పాడు, ప్రవాహంతో ఎలా వెళ్ళాలో నువ్వు తెలుసుకోవాలి. కనుక కొన్నిసార్లు ఏదైనా జరుగుతుంటే హోటల్లో అటువంటి పరిస్థితిని గురించి ఏం చేయలేకపోయేదాన్ని. ట్రై చేసాం, నమ్మండి, ట్రై చేసాం. వాళ్ళన్నారు చూడండి, మా అంబాసిడర్ గెస్టుల్లో ఒకరున్నారంటే బహుశా చాలా పాయింట్స్ ఉన్నవారెవరో వాళ్ళు ఎక్కువగా ఆ హోటల్కి వెళ్తారు, వాళ్ళని వెళ్ళమని మేం చెప్పలేము. నేను అనుకున్నా మీరు మరొక అంబాసిడర్ గెస్ట్ని పొందవచ్చును. గెస్ట్ని, అవును, నా పట్ల మంచిగా ప్రవర్తించితే. అయితే టెస్ట్లో పాస్ అయ్యాను, ఫ్లయింగ్ కలర్స్తో కాదు, కానీ పాస్ అయ్యాను. ఒక క్రైస్తవురాలుగా కూడా ప్రవర్తించాను.
ఊహించుకోండి. మీకు తెలుసా, అటువంటి పరిస్థితుల్లో మనం క్రైస్తవులా ప్రవర్తించం కూడా. అదెలా అంటే, మెడలించి క్రాస్ని తీసివేసే కారు మీద నుంచి ఎవరు చూడకముందే బంపర్ స్టిక్కర్ని తీసివేయడం మంచిది. నలభై సంవత్సరాలు ఫాస్ట్ ఫార్వర్డ్. సమయం ఏం చేస్తుందో చూస్తే ఆశ్చర్యం. నలభై ఏళ్ళు ఫాస్ట్ ఫార్వర్డ్. కొన్ని వారాల క్రితం త్వరగా నిద్ర లేచాను. బహుశా ఐదు గంటలకు ఉదయాన ఏదైనా ఏదైనా నాయిస్ మొదలవకముందే ఏస్తూ నా సమయం గడపాలి. అలా చేస్తే రోజు బాగుంటుంది. కాఫీ కాఫీ చేసుకొని ప్రతి ఉదయం నేనే పెట్టుకుంటాను. నా కప్పు ప్రత్యేకంగా ఉంది, దానిలో కాఫీ పోసుకుంటా. సరే, ఆ ఉదయం కాఫీ పెట్టుకున్నాను, కప్పులో పోసాను, పైన నురగుంది, అంతా బాగానే ఉంది. నేనేం చేశానో తెలియదు, కప్పు క్రింద పడిపోయింది. మార్బుల్ కౌంటర్కి తగిలి కప్పు బ్రద్దలైపోయింది. కాఫీ అంతా క్రింద పోయింది, గాజు ముక్కలు చిందరవందరగా పడ్డాయి. నిజంగా నాకసలు నిజాయితీగా చెప్పగలను, ఏమీ అనిపించలేదు నాకు. దాన్ని చూసి ఇలా అన్నాను, బహుశా ఇదంతా క్లీన్ చేస్తాను. నేను చాలా దూరం వచ్చాను టేబుల్ క్రింద ఉండడం నుంచి, కోపాన్ని చూపించడం. కనుక మీరు దేవునితో ఉంటే, వాక్యంతో గాని ఉంటే, రెండు కొరింథీ మూడు పద్దెనిమిదిలో బైబిల్ ఏం చెప్తుంది? ఆయన వాక్యమును గాని చూస్తే మనము మారతాము, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆపోలికగానే మార్చబడుచున్నాము. కనుక మీరింకా అక్కడకు చేరుకోకుండా ఉంటే మీతో మీరు అప్సెట్ అవ్వకండి, ఎదుగుతూ ఉండండి. మీరింకా చేరుకోకుంటే దేవునికి కోపం రాదు, ముందుకు సాగుతూ ఎదగాలని కోరుకుంటాడు. ఆమేన్. All right. చూడండి, యేసు చుట్టూ ఒత్తిడి నిండిన పరిస్థితులు ఉన్నాయి. కుటుంబం, స్నేహితులు నిరాకరించారు, చెడ్డవాడని నిందించారు. ఆయన శిష్యులకి ఎంతగానో దిద్దుబాటు కావాలి. తెలుసా, వాళ్ళంతగా పరిణతి చెందలేదు. ఎవరు గొప్పవారన్న దాని గురించి వాదించుకున్నారు. అటువంటి విషయాలన్నీ మీరు మీరు అనుకుంటారు వారిని ఎంచుకున్నారని.
రాత్రంతా ప్రార్థించాడు. ఆయన అనుకోకుండా వారిని పొందలేదు. రాత్రంతా ప్రార్థించి ఎంచుకున్నాడు. మనకు నిరీక్షణ ఇవ్వడానికేమో తెలీదు. ప్రపంచవ్యాప్తంగా సువార్తను తీసుకుని వెళ్లే పని కోసం వారికి మెంటర్గా ఉన్నాడు. ఖచ్చితంగా కొన్నిసార్లు వాళ్ళ ప్రవర్తనతో నిరాశ చెందాడు. ఆయన వెళ్ళిన ప్రతి చోటుకు జనసమూహములో అనుసరించారు. వాళ్ళందరికీ ఏదో కావాలి. మీరెప్పుడైనా మీ దగ్గరకు వచ్చే ప్రతివారు ఏదో కావాలనుకుంటారు అంటే ఒత్తిడికి లోనవ్వరా? ఎవరూ ఆ విధంగా ఫీల్ అయ్యేది కేవలం నేనొక్కదాన్నే. ఒకసారి నన్నెవరూ గుర్తుపట్టకూడదు అనుకున్నాను. ఏదో మాల్లో ఉన్నాను. ప్రజలు దగ్గరకు వచ్చి ఒక ఫోటో తీసుకోవచ్చు, ఏదో నేను ఫిర్యాదులు మొదలుపెట్టాను. దేవుడు చెప్పాడు, చూడు, నువ్వు కావాలనుకుంటే నువ్వెవరవో ఎవరికీ తెలియకుండా చేస్తా. నేను పర్వాలేదు పర్వాలేదు, I'm sorry I'm sorry <laughs> I'm sorry. చూడండి, మీరు మీరు పొందేదంతా ఒక ప్రివిలేజే, ఒక బాధ్యత వైపు నుంచి కూడా వస్తుంది. ఒక కారు కొనుక్కుంటారు, దాంతో పేమెంట్ వస్తుంది. పెద్ద ఇల్లు కొనుక్కుంటారు, పెద్ద ఇల్లు ఖర్చు వస్తుంది. ఇల్లు పెద్దది, క్లీనింగ్ ఎక్కువ అవుతుంది. అదనపు మైలు వెళ్తారు, తరువాత హౌస్ క్లీనింగ్ సర్వీస్ని పిలుస్తారు. తర్వాత మీకు వాళ్ళు నచ్చరు, వాళ్ళ ఇంటిని క్లీన్ చేసే విధానం నచ్చదు. కనుక ఎప్పుడూ ఏదో ఒక దానితో డీల్ చేస్తూనే ఉండాలి. పన్నెండేళ్లు నా దగ్గర ఒక కుక్క ఉండేది. అదంటే ఇష్టం. దాని పేరు డచెస్. అది ఎంతో అద్భుతమైంది. అది పప్పీగా ఉన్నప్పుడు ఇంటి వద్ద ఓ ఇద్దరు పనిచేయడానికి ఉండేవారు. వాళ్ళు దానికి ట్రైనింగ్ ఇచ్చారు, నేను కాదు, బయట ఉండేదాన్ని నేను. అయితే చూడండి, డాగ్స్కి ట్రైనింగ్ ఇస్తే ఎంత బాగుంటాయి. ఫర్నిచర్ని కొరికి వేయవు, నేల మీద బాత్రూమ్కి పోవు, అలాంటివి చేయవు. సరే, పన్నెండేళ్ళు అది ఉంది. తరువాత డాగీ హెవెన్కి వెళ్ళిపోయింది. ఇంకొక దాన్ని తెచ్చుకోవాలనుకున్నాను. సరే, తెచ్చుకున్నాను. బహుశా ఇదొక భాగం అపవాదేమో నాకు. అంటే మీరు ఎప్పుడైనా చూసిన క్యూటెస్ట్ డాగ్ ఉంటుంది, చీప్ డాగ్ కాదు. దానర్థం ట్రైనర్స్ కూడా చెప్పారు దీన్ని ట్రైన్ చేయలేము అని, ట్రైనింగ్ ఇవ్వలేము. సరే, దాన్ని వేరే ట్రైనర్కి ఇచ్చాను. ట్రైనర్ దాన్ని వాళ్ళ అబ్బాయికి ఇచ్చింది. అతను దాన్ని ఉంచుకోలేకపోయాడు, దాన్ని ఇంకెవరికో ఇచ్చాడు. చాలామంది వద్దకు తిరిగింది, ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. కనుక నేను తీర్మానించుకున్న వ్యక్తిని నేను ఇప్పటి వరకు నాలుగు కుక్కలను కొని ఇచ్చివేశాను.
డచెస్ తర్వాత మా అమ్మాయి చెప్పింది, ఆమె చెప్పింది ఖచ్చితంగా నిజం, నీకు కుక్క కావాలి కానీ దానికోసం పని చేయలేవు. సరే, నిన్న చెప్పాను నేను ఇంకో కుక్కను తేవడానికి రెడీగా ఉన్నా. ఇంకొకటి కావలసిన వేరెవరో ముందే రెడీగా ఉన్నారు. ఆమె ముందే చెప్పింది, ఈసారి కాని కొంటే నేను తీసుకుంటాను. నేనన్నాను, నా దగ్గర మంచి ఐడియా ఉంది, ఒక కుక్కని రెండు రోజులకి అప్పుగా తెస్తా, దాంతో అయిపోతే అప్పుడు నా డబ్బులు మిగులుతాయి, మరో కుక్కను తెచ్చి దాన్ని ఇచ్చివేస్తే బాధ్యత ఉండదు. కనుక అది గుర్తుంచుకోండి, ప్రతి ప్రివిలేజ్తో దానికి ఎప్పుడూ మరొక వైపు ఉంటుంది అని. మీరంతా మీరంతా ఒకలా నా వైపు చూస్తున్నారు. అయితే నేను నాకు గుర్తుంచుకోండి, దానికి మరోవైపు ఉంటుంది అని. ఆమేన్. ఒత్తిడికి కారణాలు నా దగ్గర పదహారు ఉన్నాయి. చెప్పుకుంటూ వెళ్ళగలను. ఎక్కువగా ఈ పాయింట్స్ని పట్టుకుని ఉండకుండా ఉండేలా ట్రై చేస్తాను, అందుకని అవేమిటో ఫాస్ట్గా చూసేద్దాం. Worry and hurry. Man hurry మీకు తెలుసా, అది బాహ్యంగా త్వరపడ్డం కాదు, మనసులో త్వరపడ్డం. ఒకదాని తర్వాత మరొక ఆలోచన, మరొకటి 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 బుర్రలోంచి వెళుతూ ఉంటాయి. విషయాలన్నీ తెలుసుకోవాలని ట్రై చేస్తూ ఎక్కువ పని, విశ్రాంతి లేకపోవడం, కావలసినంత ఆనందం లేకపోవడం, నవ్వకపోవడం. మనం నవ్వవలసి ఉంది. దేవుడు నవ్వునిచ్చాడు. బైబిల్ చెప్తుంది సంతోష హృదయం ఔషధం లాంటిది అని. నిజంగా అది నిజం. ఒకసారి నాకు తలనొప్పిగా ఉంది, ఏదో ఫన్నీ విషయం జరిగి నేను బాగా నవ్వాను. నవ్వు ఆపేపటికి తలనొప్పి పోయింది. అంటే నిజంగా అది ఔషధం లాంటిది, ఒత్తిడిని తీసివేస్తుంది. నవ్వు అనేది ఒత్తిడిని తీసివేసే బెస్ట్ వాటిల్లో ఒకటి. ప్రజల్ని ప్రీతిపరచడం ఒత్తిడిని కలిగిస్తుంది. కోపము, క్షమాపణలేమి లిస్ట్లో నంబర్ వన్గా ఉండాలి. బయట ఉన్న వారికంటే చర్చిలోనే ఎక్కువ మంది ఉన్నారు ఎవరో ఒకరి మీద కోపంగా ఉన్నవారు. వాక్యంలో అనేక చోట్లలో దేవుడు మనకు చెప్పిన వాటిల్లో క్షమాపణలేమి అనేది మనకు ఉండకూడనిది అని. ఆయన చాలామంది ఎవరినైనా క్షమించిన వారున్నారు. ఇలా అంటారు, మీకు అర్థం కాదు ఏం చేశారో. నిజాయితీగా చెప్పాలంటే అది పర్వాలేదు, ప్రజల్ని మీకోసం క్షమించమని దేవుడు చెప్తాడు, ఆయన కొరకు కాదు. మీ క్షమాపణకు వాళ్ళు అర్హులు కాకపోవచ్చు, కానీ మీరు శాంతికి అర్హులు.
ఆమీన్. అంతేకాదు, మీరు చేయలేని దేన్నైనా దేవుడు చేయమని చెప్పడు. ఆ ఐడియాని బుర్రలోంచి తీసేయండి. మీరు చేయలేనిదేదో చేయమని చెప్పడు. వాక్యం దాన్ని చేయమంటే మీకు ఇష్టమైతే మీరు చేయగలరు. గిల్ట్, అది చెడుది. దాగి ఉన్న పాపము. Poor diet. నిన్న నిర్ణయించుకున్నాను. అలసిపోయి ఉన్న రోజు కంటే కొంచెం ఎక్కువేసేపే వర్క్ చేశాను. బాగా అలసిపోయాను. చూడండి, బాగా అలసిపోయినప్పుడు చేయకూడనిది చేయాలనుకుంటారు. ఎవరైనా అది గమనించారా? అందుకే డిజర్ట్ తినాలని నిర్ణయించుకుని ఎక్కువే తినాలనుకున్నాను. నా సైజుని మెయింటైన్ చేయడానికి తప్పనిసరిగా తెలుసా, చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. అందుకే డిజర్ట్ తిని ఆ తర్వాత అన్నం తినకూడదు అనుకున్నాను. <laughs> మీకు చెప్పలేదు, ఎందుకంటే మీకు అది నచ్చదని నాకు తెలుసు కనుక. సరే, ఒక కుక్కీ తెప్పించుకుని ఐసింగ్ అంతా చేశాను. దాని మీద తర్వాత చిన్న ఐస్ క్రీమ్, చిన్న బౌల్ ఐస్ క్రీమే అయితే దాని మీద చాక్లెట్ సాస్ వేశా. ఆ డిజర్ట్ని తిని ఇంకేమీ తినలేదు. నాకు భయం వేసింది. అది షుగర్ వల్ల నాకు భయం వేసింది. ఆ తర్వాత ఘోరంగా ఫీల్ అయ్యాను. చూడండి, ఎల్లవేళలా ఎంతమంది ఒత్తిడిలో ఉంటారు. <clears throat> Lousy diet ఉన్నందున అప్పుడప్పుడు అటువంటిది ట్రై చేయరు. ప్రతిరోజు ప్రతిరోజు చెత్తనే తింటారు. బాయ్, మీకు మంచి చర్చ ఉంది, వారికి దేంతోనూ సమస్య లేదు. ఈ గ్రూప్ కనిపిస్తున్నంత అమాయకంగా ఇంతమందిని ఎన్నడూ చూడలేదు. అంటే వాళ్ళంతా ఎలా అంటే, ఎంతమంది కావాల్సినంతగా నిద్రపోరు? ఒకటి తెలుసా, మీకోసం నా దగ్గర జవాబుంది. రాత్రిపూట పడుకోండి. ఇది నిజంగా రాకెట్ సైన్స్ ఏం కాదు. ఎంతమంది కావాల్సినంత నీళ్లు తాగరు? కొంచెం తాగండి. చూడండి, మనం చిక్కు సమస్యలు అనుకునే వీటన్నిటికీ ఈ చిక్కు జవాబులను వెతుకుతూ ఉంటాము. నిజం చెప్పాలంటే నిజంగా అదేమంత కష్టం కాదు.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.